హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటి, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh క్యాబినెట్ సమావేశం ఇటీవలే ముగిసింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చే శుభవార్తలను అయితే ప్రకటించారు. ఈ వివరాలను మరింత వివరంగా తెలుసుకుందాము. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు తీపి కబురు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ, పే రివిజన్ కమిషన్, 30% మధ్యంతర భృతి పెంపు వంటి అంశాలపై ప్రకటనలు వస్తాయని ఆశించినప్పటికీ ప్రభుత్వం మరొక రకమైన శుభవార్తను తీసుకొచ్చింది. ప్రస్తుతం పీఆర్సీ పెండింగ్లో ఉన్న డిఏ కరువు భత్యం బకాయిలు మరియు ప్రభుత్వ భృతికి మధ్యంతర భృతికి సంబంధించినటువంటి నిర్ణయాలను హోల్డ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే తాజాగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక తీపి కబురునైతే సిద్ధం చేసింది. యూనివర్సల్ హెల్త్ పాలసీకి క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. క్యాబినెట్ యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదం తెలిపింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి 25 లక్షల బీమా కవరేజ్ లభించనుంది. దీని ద్వారా రాష్ట్రంలోని సుమారు 63 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఈ పథకం కింద 3257 రకాల చికిత్సలను ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. బీమా కవరేజ్ వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ పథకం ప్రకారంగా 2,50,000 వరకు అయ్యే వైద్య ఖర్చులను బీమా సంస్థలే భరిస్తాయి. ఒకవేళ చికిత్స ఖర్చు 2,50,000 దాటితే ఆ పైన అయ్యే ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద భరిస్తారు. ఈ యూనివర్స్ హెల్త్ పాలసీకి ఉద్యోగులు మరియు పెన్షనర్లు మరియు ఏపీఎల్ అబోవ్ పవర్టీ లైన్ దరిద్ర రేఖకు ఎగువన ఉన్న ప్రజలందరికీ ప్రయోజనం అయితే చేకూర్చనుంది. ప్రతి ఒక్కరికి ఆరోగ్య భరోసా. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని రూపొందించింది. ఇప్పటికే అమల్లో ఉన్న ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకాలతో పాటు ఈ కొత్త యూనివర్స్ హెల్త్ పాలసీ రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్యం భరోసాను అయితే కల్పిస్తుంది. ఈ బీమా సౌకర్యంతో ప్రజల ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అయితే అందించనున్నారు. ఈ నిర్ణయం ప్రజల నుండి విశేష ఆదరణ అయితే పొందుతుంది. ప్రస్తుత రోజుల్లో ఆసుపత్రి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. చిన్నపాటి అనారోగ్యానికి కూడా లక్షల్లో ఖర్చు చేయాల్సి వస్తున్న పరిస్థితుల్లో ఈ 25 లక్షల కవరేజ్ ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది.
ఇది ప్రజల ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. పథకం అమలు తీరు: ప్రభుత్వం 2,50,000 వరకు ప్రీమియంను బీమా కంపెనీలకు చెల్లిస్తుంది. చికిత్స ఖర్చు 2,50,000 మించితే ఆ పైన 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్యం లభిస్తుంది. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి ఒక ఇన్సూరెన్స్ కార్డు అంటే ఎన్టీఆర్ వైద్య కార్డునైతే అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఏపీఎల్ కుటుంబాలకు ప్రయోజనం. రాష్ట్రంలోని సుమారు 5,14,000 మంది ఉద్యోగులు మరియు 3 లక్షల మంది పెన్షనర్లు ఈ హెల్త్ పాలసీ పరిధిలోకి వస్తారు. వీరికి కూడా బీమా కార్డులు అందజేయబడతాయి. అలాగే ఏపీఎల్ కుటుంబాలకు చెందిన ప్రజలు కూడా ఈ పథకం పరిధిలోకి అయితే వస్తారు. వారికి కూడా 2,50,000 దాటితే ఎన్టీఆర్ వైద్య భరోసా కింద బీమా సౌకర్యం లభిస్తుంది. మిగిలిన 22,50,000 రూపాయలు ఎవరు భరోసా కల్పిస్తారనే దానిపైన ప్రస్తుతం అధికారులు కసరత్తు చేస్తున్నారు. సంక్షిప్తంగా చెప్పాలంటే 2,50,000 లోపు చికిత్స ఉంటే బీమా కంపెనీలు భరిస్తాయి. 2,50,000 కన్నా ఎక్కువ ఖర్చు అయితే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అయితే ఉచిత వైద్యం అందిస్తారు. ఈ విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఇది సామాన్యుల నుండి పేదరికం, మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాసు వరకు అందరికీ ఆరోగ్యమస్తు అనే పథకం నిజంగా సూపర్గా సూపర్గా ఉంటుందని చెప్పవచ్చు. భవిష్యత్తులో ప్రజలు వైద్యం గురించి ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ బీమా సౌకర్యమే అంతా అయితే చూసుకుంటుంది.